SV7 news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గ మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథరెడ్డి కుమారుడు పల్లె వెంకటకృష్ణ కిషోర్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు సామకోటి ఆదినారాయణ. పుట్టపర్తి సత్యమ్మ దేవాలయం దగ్గర కేక్ కటింగ్ చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ సందర్భంగా సామకోటి ఆదినారాయణ మాట్లాడుతూ మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, అలాగే పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలకు సేవలు అందించే దిశగా మరింత ముందుకు వెళ్లాలన్నారు.
సంస్థల అధినేత, మాజీ మంత్రివర్యులు శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారి కుమారుడు పల్లె వెంకట కిషోర్ కృష్ణారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులందరూ కూడా సత్యమ్మ దేవాలయం దగ్గర కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఎంతోమంది పేద విద్యార్థులకు చదువు చెబుతూ తనదైన శైలిలో ఆయన అన్ని రంగాల్లో కూడా, ఇటు విద్యారంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ మనం చూస్తున్నాం. 2014, 19, 24 ఎలక్షన్స్లో కూడా తండ్రి ఎమ్మెల్యేగా నిలబడినప్పుడు, మరి భార్య ఎమ్మెల్యేగా నిలబడినప్పుడు కూడా అనేకమైనటువంటి కృషి చేసి తెలుగుదేశం పార్టీ గెలుపులో తనదైన ముద్ర వేసుకున్నటువంటి పల్లె కిషోర్ కృష్ణారెడ్డి గారు యువనాయకుడు, మా యువతకంతా కూడా ఆదర్శంగా ఉన్నాడు. చాలా మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తి జన్మదినం జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీకి ఎల్లవేళలా వారి సేవలు అవసరమని తెలియజేస్తున్నాం.